అందరికీ నమస్కారం. నా పేరు మాస్టర్ గౌతమ్. ఈరోజు మనం అంగస్తంభన సమస్యల గురించి యోగా ద్వారా వాటికి సులువైన మార్గము, చిట్కాలని తెలుసుకుందాం. సో ఈ మధ్య అంగస్తంభన ప్రాబ్లం అనేది ఏజ్తో సంబంధం లేకుండా కొంచెం ఎర్లీ ఏజెస్ వాళ్ళకు కూడా చాలా ఆ అంగస్తంభన సమస్యలు అనేది మనం చూస్తూ ఉన్నాం. లైక్ ఈవెన్ 20-25 ఇయర్స్ వాళ్ళు కూడా ఆ ప్రాబ్లమ్ని వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఈ మధ్య మన గత వీడియోస్ ద్వారా కూడా చాలామంది కాల్స్ చేసి ఆ ఇంటరాక్షన్ మా ఎక్స్పీరియన్స్ వల్ల తెలిసింది. ఇదే కాకుండా నార్మల్గా 35, 40, 45, ఇంకా 45 సంవత్సరాలు దాటిన వాళ్ళలో ఇలాంటి అంగస్తంభన సమస్యలు జరగడం అనేది సర్వసాధారణం. అయితే ఫస్ట్ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, erectile dysfunction is not a disease, it is just a disorder. డిసీజ్కి డిసార్డర్కి చాలా తేడా ఉంది. రోగము అనేది మనం మందుల ద్వారానో లేకపోతే డాక్టర్ల సహాయం ద్వారానో లేకపోతే చికిత్సల ద్వారానో నయం చేసుకోవాల్సిన ఒక విధానం. అదే డిసార్డర్ అనుకోండి, మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే సెట్ అయిపోతుంది. అంటే దీంట్లో కూడా డాక్టర్స్ లేదంటే ఏదైనా మెడిసిన్ అవసరం ఉంటే మనం తీసుకుంటాం, కానీ ఇది లైఫ్ స్టైల్కి సంబంధించింది. ఓకే, సో అన్ని మిగతా ప్రాబ్లంలానే ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కూడా సైకోసోమాటిక్ ప్రాబ్లం, అంటే స్ట్రెస్ వల్ల వచ్చే ప్రాబ్లమే. ఇది మీరు ఫస్ట్ అండర్లైన్ చేసుకోండి. అయితే ఇది మనం ఎవరికి చెప్పుకోలేము, ఇది ఒక మనం అవమానంగా భావిస్తాము. సో ఇతరులతో డిస్కషన్ చేయలేము. ఈ ప్రాబ్లం అనేది చాలా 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 స్ట్రెస్ని మనం క్రియేట్ చేస్తూనే ఉంటుంది, సొల్యూషన్ కాకుండా. సో మీరు గుర్తుంచుకోండి, మీ యొక్క ఫిజికల్ స్ట్రెంగ్త్ని, మెంటల్ స్ట్రెంగ్త్ని కనుక ఇంప్రూవ్ చేసుకుంటే ఈ ప్రాబ్లం అనేది ఈజీగా సాల్వ్ అవుతుంది. సో తీసుకునే ఆహారం చాలా ఆరోగ్యకరంగా ఉండాలి. అట్ the same time మీరు డైలీ 3000 నుంచి 4000 అడుగులు వాకింగ్ చేయాల్సిందే. అప్పుడు మీ బాడీలో స్ట్రెంగ్త్ వస్తుంది. ఇది కాకుండా ఏదైనా రెండో ఆప్షన్, మీరు జిమ్కి వెళ్తారా, యోగా చేస్తారా, లేకపోతే ఏదైనా స్పోర్ట్స్ ఆడతారా, అది రెండోది. ఎలోన్ వాకింగ్ మాత్రమే మీకు పర్మనెంట్ సొల్యూషన్ కాదు. వాకింగ్ ఇక్కడ ఓన్లీ ఫర్ వార్మప్, అది కంపల్సరీ వార్మప్. ఎందుకంటే తల నుంచి కాలి బొటన వేలు వరకు శరీరంలో ఉన్న అన్ని భాగాల్ని వాకింగ్ కొంచెం ఎనర్జైజ్ చేస్తుంది. ఇప్పుడు మన యోగాలో కొన్ని ప్రాక్టీసెస్ని మనం చేద్దాం. ఈ ప్రాక్టీసెస్ అనేది మీకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళకి కేవలం 85 నుంచి 90 రోజుల్లో మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఓకేనా? సో ఫస్ట్ ప్రాక్టీస్ని ఏమంటారు అంటే బటర్ఫ్లై ప్రాక్టీస్. సో మీరందరు కింద మ్యాట్లో ఇలా ప్రశాంతంగా కూర్చోండి. కూర్చున్న తర్వాత రెండు కాళ్ళని ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. వీలైతే వేళ్ళను పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మీకు ఎంత వీలైతే అంత హీల్స్ని లోపలికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి మీ వెన్నపూస నిటారుగా ఉంచి మీ యొక్క జననేంద్రియాల మీద ఫోకస్ చేసి కళ్ళు మూసేయండి. ఇప్పుడు ఈ మోకాళ్ళని పైకి కిందికి పైకి కిందికి అలా బటర్ఫ్లై లాగా ఒక పక్షి రెక్కలు కొట్టుకున్నట్టు పైకి కిందికి అలా మూమెంట్ ఇవ్వండి. ఒక 25 నుంచి 30 సార్లు, వీలైతే 50 సార్లు చేయండి. అయితే స్టార్టింగ్లో మనకు అలవాటు లేకపోతే కొంచెం బ్యాక్ పెయిన్ అనిపిస్తుంది. అలా బ్యాక్ పెయిన్ అనిపించిన వాళ్ళు కొన్ని కౌంట్స్ చేసి అలా ఆపండి, మళ్ళీ కొన్ని కౌంట్స్ చేయండి. సో ఒక్కసారి మీకు అలవాటు అయింది, ఈ ప్రాక్టీస్లో నాకు నిజంగానే కంఫర్ట్ ఉంది అంటే అప్పుడు ఇంకా కొంచెం పైకి కిందికి చేయండి. చూడండి, పైకి కిందికి పైకి కిందికి పైకి కిందికి పైకి కిందికి. సో ఇక్కడ మనం కాళ్ళను కదిలిస్తున్నాం కానీ ఈ మొత్తం శక్తి అనేది మన జననేంద్రియాల మీద పడుతుంది. ఓకేనా? ఇది ఫస్ట్ ప్రాక్టీస్. సెకండ్ ప్రాక్టీస్ ఏంటి అంటే ఇలానే కూర్చోవాలి, మోకాళ్ళని వీలైనంత వరకు కిందికి తీసుకెళ్ళాలి. శ్వాసని బాగా లోపలికి తీసుకొని శ్వాసని వదులుతూ ఇలా మెల్లిగా ముందుకు రండి. ఇలా ముందుకి ముందుకి మీకు ఎంత వీలైతే అంతే రండి, కింది వరకు వెళ్ళాలని రూల్ లేదు. ఇలా వెళ్ళడం వల్ల ఆ జననేంద్రియాల మీద మీకు కొంచెం ప్రెజర్ క్రియేట్ అవుతుంది. సో ఇలా ఆగిపోండి. అందరికీ ఇలా కిందికి వెళ్ళడం రాకపోవచ్చు, బట్ మీరు ఇక్కడ వరకు ఆపినా సరే లైట్గా ప్రెజర్ క్రియేట్ అవుతుంది. మళ్ళీ పైకి రండి, కొంచెం కిందికి రండి, అలా ప్రెజర్ క్రియేట్ అవుతుంది, పైకి రండి. సో ఒక 10 సార్లు చేయండి. అలా ముందుకు వచ్చిన ప్రతిసారి ఒక 8 నుంచి 10 సెకండ్ల పాటు ఆగండి, తర్వాత పైకి వచ్చేసండి. So first practice butterfly, second practice ఇలా ముందుకు వచ్చి హోల్డ్ చేయడం బటర్ఫ్లైలో. ఓకేనా? సో దీన్ని బద్ధకోణాసనం అని కూడా అంటారు. తర్వాత మూడో ఆసనం ఏంటి అంటే మీ రెండు కాళ్ళని ఇట్లా కొంచెం దూరం పెట్టుకోండి. ఓకేనా? దూరం పెట్టుకొని సేమ్ మీ ఫోకస్ అనేది మీ జననేంద్రియాల మీదనే ఉండాలి. చాలా పాజిటివ్గా చేయాలి, అగ్రెసివ్గా ఫాస్ట్గా అలా ఏం చేయకూడదు. చాలా ప్రశాంతంగా మీ బ్రీత్ని దృష్టిలో పెట్టుకొని పాజిటివ్గా చేయాలి. ఈ రెండు చేతులు అలా ఇంటర్లాక్ చేసి చెస్ట్ మీద పెట్టుకొని, ఇంతకుముందు మనం పిండి రుబ్బే వాళ్ళం కదా, విసరలి తిరగలి అంటాం కదా. సో తిరగలి ఆసనం, చక్కి చలాసనం అంటారు దీన్ని. Take a deep breath in, breathe out చేస్తూ ముందుకి ఇలా మొత్తం తిరిగి మళ్ళీ బ్రీత్ ఇన్ చేస్తూ centre, 2 centre, 3 centre. Okay, దీన్ని 30 సార్లు క్లాక్ వైజ్, మళ్ళీ 30 సార్లు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి. ఈ ప్రాక్టీసెస్ అన్నీ చేసి చూడండి, మీకు చాలా తేడా ఉంటుంది. దీంతోపాటు మరింత ఆరోగ్యాన్ని పెంచే అశ్వగంధ చూర్ణం కానీ లేదంటే శిలాజిత్ లాంటివి కానీ మీరు ఆరోగ్యకరమని వాడచ్చు. So 30 clockwise, 30 anti clockwise. ఈ ప్రాక్టీస్ చేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చోండి. కూర్చొని కళ్ళు మూసుకొని deep breath in, slow breath out చేయండి. అంటే ఏంటి, మన శరీరంలో ఏ ప్రాబ్లం రావడానికి కారణం ఏం చెప్పాను? స్ట్రెస్. ఆ స్ట్రెస్ రావడానికి కారణం ఏంటంటే మనం సరి అయిన శ్వాస తీసుకోకపోవడం అని అర్థం. మీరు కావాలి అని అంటే మీ శ్వాసకి మైండ్కి లింక్ ఉందా లేదా గమనించండి. ఎప్పుడు మీ మనస్సు రకరకాల ఆలోచనలతో అల్లకల్లోలంగా ఉంటుంది. మీరు కేవలం మనం ఇలా ఒక చీకటి గదిలో ఒక బటన్ వేయగానే అలా లైట్ వెలుగుతున్నట్టు అలా స్ట్రెస్ఫుల్గా ఉన్న మనిషి అలా కళ్ళు మూసుకొని మీ శ్వాస మీద ధ్యాస పెట్టి కొద్దిసేపు deep breath in, slow breath out చేస్తే మొత్తం సిస్టమ్ సెట్ రైట్ అయిపోతుంది కదా. సో ఈ ప్రాక్టీస్ అన్నీ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు కళ్ళు మూసి deep breath in, slow breath out చేయండి. ఇంకేం అవసరం లేదు. డీప్ బ్రీత్ ఇన్ అంటే ఎక్కువ గాలి లోపలికి తీసుకొని మీ లంగ్స్ అంతా కూడా ఫుల్ ఫిల్ అయిపోయి ఎక్స్పాన్షన్ అవ్వాలి. స్లో బ్రీత్ అవుట్ అంటే కంప్లీట్గా మీ లంగ్స్ అంతా ఎంటీ అయిపోవాలి. ఈ ప్రాక్టీసెస్ అన్నీ చేసుకొని మీరు 90 రోజుల పాటు చేస్తే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒకవేళ ఇంకా మీకు ఇందులో ఏదైనా డౌట్స్ ఉన్నా, మీకు ఇంకా ఏదైనా గైడెన్స్ కావాలన్నా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కాల్ చేయండి. Thank you. Have a great day.